హాయ్ అండి, హలో. యాక్చువల్గా వచ్చేసి పూజ అయిపోయింది. ఇప్పుడు వినాయకుడికి పూజ అయిపోయినాక ఈరోజు వచ్చేసి మూడు నిద్రలు అయిపోయింది. ఇవాళ వచ్చి fourth day. Fourth day evening వచ్చేసి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నామండి మేము మా వినాయకుడిని. సో వినాయకుడి దగ్గర పెడతారు అందరూ, కాకపోతే మాకు అదేమో అంత మంచిగా అనిపించదు. సో మేమే నిమజ్జనం చేస్తే మాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట వినాయకుడిని పెట్టినందుకు. Thanks అండి. ఈ వీడియో ఇంకా వస్తుంది నిమజ్జనంది. Let's go అనమాట. బాయ్. కొడతలేరు కావాలి.
గణపతి బప్పా!
మోరియా!
ఆదా లడ్డు!
మోరియా!
మంగళమూర్తి!
మోరియా!
ఇంకా ఇక్కడ లేత ఈ మా గణపతి పెట్టుకుంటే లొల్లైతది.
పెట్టుకో, తల మీద పెట్టుకో. జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా!
జై! మోరియా!
ఆదా లడ్డు!
మోరియా!
మంగళమూర్తి!
మోరియా!
గణపతి బప్పా!
మోరియా!
ఆదా లడ్డు!
మోరియా!
మంగళమూర్తి!
మోరియా!
చలో. గణపతి బప్పా!
మోరియా!
ఆదా లడ్డు!
మోరియా!
మంగళమూర్తి!
మోరియా!
నిమజ్జనం అవుతుంది. నిమజ్జనం అయిపోయిన తర్వాత తల మీద పెట్టుకొని చెప్పాడనమాట. అంటే తల మీద నుంచి మొయ్యాలి అనే ఒక ఫీలింగ్ తోటి గణపతి బప్పా మోరియా అని చెప్పి చెప్తున్నాడు మా చిన్నోడు. యాక్చువల్గా వీడు గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. పెద్దోడు కూడా సేమ్ అలానే తమ్మునికి పెట్టినావు నాకు పెట్టలేదా అని చెప్పి వాడు కూడా పెట్టుకున్నాడు తల మీద. సో అక్కడి నుంచి స్ట్రైట్గా నిమజ్జనం వెళ్ళే దగ్గరికి వెళ్తున్నాము. మమ్మీ నువ్వు ముందు నుంచి రా, నాకు వీడియో తీయి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అయితే ముందుకెళ్ళి ఆల్మోస్ట్ అప్పుడే చినుకులు స్టార్ట్ అవుతున్నాయి, వర్షం. అది మా పెద్దోడు ఏంటంటే వినాయకుడి దగ్గర ఒక స్లిప్ రాసి పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ కల్లా ఆ కోరిక తీరుతుందని చెప్పి వినాయకుడికి ఒక స్లిప్ రాసి వాడికి ఏం కోరిక ఉందో కోరుకుంటున్నాడు అనమాట. వీడేమో ఇక్కడ ఓవర్ యాక్టింగ్ చిన్నోడికి డాన్స్ చేస్తున్నాడు, వీడియో తీస్తున్నా అని చెప్పి. ఆల్మోస్ట్ అక్కడ క్రౌడ్. ఇది ఫోర్త్ డే అనమాట. ఫోర్త్ డే నుంచి నిమజ్జనం స్టార్ట్ అవుతుంటుంది కదా. అగో చూసారు కదా, ఆ వినాయకుడు చిన్న వినాయకుడు, బుల్లి వినాయకుడు ఉన్నాడు అనమాట ఆ వినాయకుడి దగ్గర. సో నిమజ్జనం అవుతుంది. అందరూ ఎంత ఇది అంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరు కలిసి డాన్స్ చేయడము, వినాయకునికి మంచిగా బై బై చెప్పడము. ఇది మళ్ళీ ఈ వాతావరణం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా రాదేమో, అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇన్ the same way అక్కడ ఒక చిన్న బిట్ డాన్స్ చేసినాం అనమాట అందరము. చాలా మంచిగా అనిపించింది వినాయకుడికి మన చేతులతో నిమజ్జనం చేయడము. Thanks for watching my video.